అందరికీ నమస్కారము. ఈరోజు ద్రౌపది యొక్క స్వయంవరం కథను తెలుసుకుందాము. ఒకనాడు ఒక బ్రాహ్మణుడు పాండవుల ఇంటికి అతిథిగా వచ్చి తాను తెలుసుకున్న విషయాల్ని పాండవుల చెవిన వేశాడు. ప్రత్యేకంగా చెప్పవలసింది పాంచాల దేశాన్ని గురించేనన్నాడు. ఏమిటి దాని ప్రత్యేకత అని అడిగింది కుంతీదేవి. పాంచాల దేశమేలే ద్రుపద మహారాజుకు అద్భుత సౌందర్యరాశి అయిన కుమార్తె ఉంది. అర్జునితో అమ్మాయి పెళ్లి చేయాలనే కోరికతో ఉన్న ఆ రాజు పాండవులు లక్కగృహంలో మరణించారని విని దుఃఖించాడు. ఇప్పుడు ఆ పిల్లకు స్వయంవరం ఏర్పాటు చేశాడు. అర్జునుడు అంతటి ప్రజ్ఞాశాలి అయితేనే కానీ ఆ పరీక్షలో విజయం సాధించలేడు అని విన్నవించాడు. అది విన్న అర్జునునికి కుతూహలం పెరిగింది. స్వయంవర ముహూర్తం తెలుసుకున్నాడు. పాండవులు బ్రాహ్మణ వేషాలతోనే పాంచాలపురంలో అడుగుపెట్టి ఒక బ్రాహ్మణోత్తముని ఇంట విడిది చేశారు. పాంచాల నగరము అప్పటికే అనేక మంది రాకుమారులతో నిండిపోయింది. ఎక్కడ చూసినా స్వయంవరం మాటే. దేశ దేశాల ప్రభువులతో పురమంతా పండుగ వాతావరణం నెలకొంది. ఎటు చూసినా పచ్చపచ్చని తోరణాలతోనూ మంగళ వాయిద్యాలతోనూ గొప్ప తిరునాళ్ళలా ప్రకాశిస్తోంది. పాండవులు స్వయంవరానికి వెళ్ళి ఒక ప్రక్కన బ్రాహ్మణ పంక్తి వద్దకు చేరారు. పాండవుల రాకను శ్రీకృష్ణ బలరాములు గ్రహించి మనసులోనే వారిని ఆశీర్వదించారు. స్వయంవర సభలో ఉన్న ఆసనాలపైన దుర్యోధనుడు, కర్ణ శిశుపాలురు, బలరామకృష్ణులు కూర్చున్నారు. చక్రవర్తులు, సామంతులు మొదలైన వారంతా సభకు మధ్యలో మొదటి వరుసలో కూర్చున్నారు. సభా మధ్యమున సర్వాంగ సుందరముగా నిర్మించిన స్వయంవర మండపం ఉంది. మండపం మధ్యలో ఎత్తైన ప్రదేశము పైన ఒక మత్స్య యంత్రము అమర్చబడి ఉన్నది. అది గిర్రున తిరుగుతూ దాని ప్రతిబింబం క్రిందనున్న నీటిలో పడుతున్నది. పక్కన విల్లు, ఐదు బాణాలు ఉన్నాయి. ద్రుపదుని కుమారుడైన ధృష్టద్యుమ్నుడు సభనుద్దేశించి, సభాపతులారా, నేడు నా సోదరి కృష్ణ అనగా ద్రౌపది స్వయంవరం. మీరు ఈ మత్స్యయంత్రాన్ని చూస్తున్నారు కదా. ఒక్కొక్కరుగా వచ్చి విల్లు ఎక్కుపెట్టి ఈ ఐదు బాణములతోనే ఆ పైన తిరుగుతున్న మత్స్యాన్ని క్రింద నీటి అందలి దాని ప్రతిబింబాన్ని చూస్తూ కొట్టగలగాలి. ఆ విధంగా కొట్టిన దానిని ఛేదించిన వీరునికి నా సోదరి కృష్ణనిచ్చి వివాహం చేయగలను. మీరు మీ మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించండి అని సభాముఖంగా తెలియచేశాడు. ఆ సమయంలో బ్రాహ్మణ వేషధారి అయిన అర్జునుడు లేచి మత్స్యయంత్రం వద్దకు బయలుదేరాడు. అతనిని చూచి సభలోని వారు, ఈ బ్రాహ్మణుడు మత్స్యయంత్రాన్ని ఎక్కుపెట్టేది మహావీరులైన రాకుమారులే తలలు వంచి కూర్చున్నారు. ఈ బ్రాహ్మణుడు ఎక్కుపెట్టగలడా అని ఎగతాళి చేయసాగారు. అర్జునుడు ఎవ్వరి మాటలను లక్ష్య పెట్టలేదు. మనసులో ద్రోణాచార్యునికి ప్రణమిల్లి అవలీలగా ధనస్సు ఎక్కుపెట్టి మొదటి బాణంతోనే మత్స్యాన్ని నేలకూల్చాడు. వ్యాసమహర్షి, ఇతడు బ్రాహ్మణుడు కాదు, విక్రమ పరాక్రమవంతుడు, సవ్యసాచి, ద్రోణాచార్యుని ప్రియశిష్యుడైన అర్జునుడు అని చెప్పగా సభకు వేంచేసిన రాజులంతా అర్జునుని వేనోళ్ల పొగిడారు. తమ కోరిక అప్రయత్నంగా తీరినందుకు ద్రుపదుడు, కృష్ణ సంతోషించారు. కానీ పాండవులింకా బ్రతికియున్నందుకు దుర్యోధనాది కౌరవులందరూ కోపోద్రేకంతో సభ నుంచి వెడలిపోయారు. పాండవులు ద్రౌపదిని వెంట తీసుకొని తమ ఇంటికి చేరుకున్నారు. లోపల ఉన్న కుంతి మాతతో తమాషాగా, అమ్మ, అద్భుతమైన భిక్షనొకదాన్ని తెచ్చామమ్మా అన్నారు. కుంతీదేవి లోపల నుంచి, అలవాటు ప్రకారం ఐదుగురు సమంగా పంచుకోండి నాయనలారా అని దీవించింది.
నిర్ఘాంతపోయారు అన్నదమ్ములందరూ. విషయం తెలుసుకున్న కుంతి తన తొందరపాటుకు ఎంతో చింతించింది. తల్లి మాటను జవదాటని పాండవులు ద్రౌపదిని తమ భార్యగా అంగీకరించారు. తరువాత ద్రుపద మహారాజు పాండవులందరినీ సగౌరవంగా తన అంతఃపురానికి తీసుకొని పోయాడు. పాండవుల వివాహ విషయం అప్పుడు తెలిసింది. ఒక కన్య ఐదుగురు పాండవులకు భార్య ఎలా కాగలదు అనుకున్నాడు. కృష్ణ భగవానుడు, వ్యాసుడు మొదలగు పెద్దలందరూ ద్రుపదుని సందేహాన్ని తీర్చారు. ద్రౌపది యొక్క పూర్వజన్మ రహస్యాన్ని తెలియచేశారు. ద్రౌపది పూర్వజన్మ వృత్తాంతము తెలిసిన ద్రుపదుడు పాండవుల కళ్యాణానికి సంతోషంగా అంగీకరించాడు. రంగరంగ వైభవంగా కళ్యాణం జరిపించాడు. పాండవులు జీవించి ఉన్నందుకు భీష్ముడు తదితర పెద్దలందరూ సంతోషపడ్డారు. భీష్ముడు దుర్యోధనునికి హితబోధ చేసి ధృతరాష్ట్రునితో నీ తమ్ముని కుమారులను రప్పించి నీ కీర్తి రెండింతలు చేసుకోమని సలహా ఇచ్చాడు. ధృతరాష్ట్రుడు అందుకు అంగీకరించి పాండవులను సాదరంగా ఆహ్వానించమని విదురుని పంపించాడు. పాండవులు ఖాండవప్రస్థాన్ని రాజధానిగా చేసుకుని సుఖంగా జీవించసాగారు. శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని ఇంద్రునికి తెలియచేశాడు. ఇంద్రుడు విశ్వకర్మను పిలిపించి పాండవులకు సభాభవనమేగాక నివాసయోగ్యంగా ఉండునట్లు ఒక అద్భుత భవంతిని నిర్మించి పెట్టమన్నాడు. శ్రీకృష్ణుని మాట ప్రకారం తక్కువ వ్యవధిలో విశ్వకర్మ పాండవులకు ఒక గొప్ప పట్టణాన్ని నిర్మించాడు. అది సాక్షాత్తు ఇంద్రలోకాన్ని మరిపించే విధంగా ఉన్నది కనుక దాని దానిని ఇంద్రప్రస్థము అని పేరు పెట్టారు. శ్రీకృష్ణ భగవానుని ఆశీర్వాదాలతో పాండవులు తమ తల్లి కుంతి, ద్రౌపది అందరూ అక్కడనే నివసిస్తూ ధర్మానుసారంగా ప్రజారంజకంగా రాజ్యపాలన చేస్తూ ప్రజల మెప్పుతో సర్వసౌఖ్యాలను అనుభవించసాగారు.